Welcome to my channel Veena's Paradise Story World. Rudra the monster మొగుడు. నేను చెప్పాను కదా ఇది ఒక ఫ్యాక్షనిస్ట్ లవ్ స్టోరీ అని. దయచేసి దీన్ని ఎవరు పర్సనల్గా తీసుకోకండి. స్టోరీని జస్ట్ స్టోరీలా చూడండి, అంతే. ఇది నా ఊహలోంచి వచ్చింది మాత్రమే, ఎవరిని అవమానించాలని కాదు, అది అర్థం చేసుకోండి. అలాగే ముందు స్టోరీస్ ఆదరించినట్టే దీన్ని ఆదరించండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దక్ష తన గుండెల మీద వాలగానే రుద్రాలో ఏదో తెలియని ఫీలింగ్. ఇది వరకు అతని మనసు ఎప్పుడూ అనుభవించనిది. అతని వంక చూడాలంటే సీమలో ఏ అమ్మాయి అయినా భయం. బహుశా ఏ అమ్మాయిని అతని దరిదాపుల్లోకి రానివ్వకపోవడం వలన కావచ్చు మొదటిసారి అతనికి ఆ ఫీలింగ్. ఆమె బుగ్గలు వత్తిపట్టి మొదటి రాత్రికి సిద్ధమా? అడిగాడు. ఆమె నుండి ఏ జవాబు రాలేదు. ఏంది మే, ఆ దినం అంతమంది ముంగట నేనంటే ఇష్టమని, నేను లేకుంటే బతకలేనని, నన్ను తప్ప ఎవ్వరిని పెండ్లి చేసుకోనని సెప్పుండావు కదా, మరి ఈ దినం ఏమై ఉండాది? అడిగాడు బుగ్గల్ని ఇంకాస్త గట్టిగా ఒత్తుతూ. అతని కళ్ళల్లోకి బెరుగ్గా చూసింది. ఏమై ఉండాది? నన్ను చూస్తే భయమేస్తాండాదా? అడిగాడు. సమాధానం చెప్పలేదు. మాట్లాడు అరిచాడు గట్టిగా. అతని అరుపుకి గదిలో ప్రతి మూల కంపించింది. ఆమె శరీరంతో సహా తుల్లిపడింది. ఎట్టా కనిపిస్తాండాను నీ కంటికి నేను? ఎర్రివాడి లెక్కనా? ఎవరు పంపినారు నిన్ను సెప్పు? ఆ కొండారెడ్డి పంపినాడా నా మీద పగ తీర్చుకునేదానికి? అడిగాడు. ఊహుం అంది వస్తున్న ఏడుపుని పంటి కింద అదింపెట్టి. మరి ఎవరు పంపినారు నిన్ను? అడిగాడు. ఎవరూ పంపలేదండి అంది మాటలు కూడబలుక్కుంటూ. మరి నా మీద ప్రేమతో చేసుకుండావా పెండ్లి? అడిగాడు. మౌనమే ఆమె సమాధానం. ఆమెను చూసి కోపంతో ఎర్రబడ్డాయి అతని కళ్ళు. అతని చూపులకి భయంతో అదిరింది ఆమె గుండె. కోపంగా దక్ష ముఖాన్ని అతని చేతుల్లోకి తీసుకొని ఆమె పెదాల్ని అందుకున్నాడు. రుద్ర ముద్దులోని గాఢతకు ఊపిరి అందక ఉక్కిరిబిక్కిరి అయిపోయి గింజుకుంటూ రుద్రని వెనక్కి నెడుతూ ఉంటే దక్షాని వదిలి, ఏమై ఉండాది? నువ్వే చెప్పినావుగా ఆ దినం నన్ను భరిస్తాను అని, భరించు మరి, నన్నెంత భరించగలవో నేను చూస్తాను అనేసి మళ్ళీ ఆమె పెదాల్ని అందుకున్నాడు. అతన్ని దూరం నెట్టే ప్రయత్నం చేయకుండా మూగ బొమ్మలాగా ఉండిపోయింది అలా. ఓ పావుగంట ముద్దాడి ఆమెని అమాంతం ఎత్తి మంచం మీద పడుకోబెట్టి ఆమె చీరలాగి పక్కన పడేశాడు. ఆమె శరీరానికి రెండు చేతులు అడ్డం పెట్టుకొని ముడుచుకుపోయింది. అతని షర్ట్ తీసి గుండీలు ఒక్కొక్కటి తీస్తూ ఉంటే ఆమె గుండెల్లో గుబులు మొదలైంది. శరీరం లోపలికి వెళ్ళిన మందు ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. అతని శరీరంలో లావా రాజుకుంది. ఒక్క ఉదుటిన మంచం మీద పడ్డాడు. అతని స్పీడ్కి బెదిరిపోయింది. దక్ష మీదకి చేరి ఆమె రెండు చేతుల్ని మంచంకి అదింపెట్టి ఆమె ముఖమంతా ముద్దుల వర్షం కురిపించాడు. ముఖం మీద నుండి అతని చేతులు ఆమె శరీరంలో ఎక్కడెక్కడికో పోతున్నాయి.
ఆమె శరీరంలోని ప్రతి అణువు అతని చేతులతో తాకుతూ ఉంటే ఎందుకో ఏడుపు తన్నుకొచ్చింది దక్షకి. కానీ తమాయించుకుంది. మళ్ళీ ఆమె పెదాల్ని అందుకొని గాఢంగా ముద్దు పెట్టాడు. ఆమె మెడవంపుల్లో చేరి అక్కడ తడిముద్దు అద్ది చిన్నగా కొరికాడు. ఆవ్ అని అరిచింది. ఇష్ అన్నాడు గద్దిస్తూ. బెదిరిపోయి నోరు మూసేసింది. అతని పెదవులు మెడవంపులు దాటి ఆమె ఎదభాగం చేరాయి. ఆమె ఎదభాగమంతా తన పెదాలతో తడిముద్దులు అద్దాడు. భయంతో చేతిలో బెడ్షీట్ నలిపేస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అతని ముద్దుల తాకిడి ఎదభాగం దాటి ఆమె లేలేత నడుముని చేరింది. అలా ఆమె శరీరంలోని ప్రతి చోట వదలకుండా అతని పెదాలతో స్పృశిస్తూ పంటిగాట్లు పెడుతూ ఆమె అనుమతి లేకుండా ఆమె శరీరంలో తనకి నచ్చినట్లు ఆడుకున్నాడు. కాసేపటికి ఆమెని వివస్త్రను చేసి అతను పూర్తి నగ్నంగా మారిపోయి ఆమెను ఆక్రమించుకున్నాడు. నొప్పి తాళలేక గట్టిగా అరిచింది. ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాలని అతని పెదాలతో బంధించాడు. చెంపల మీద నుండి వెచ్చని కన్నీరు జారిపోతూ ఉంది. అతని కదలికల వేగం పెంచుతున్న కొద్దీ ఆమెలో నొప్పి తీవ్రత ఎక్కువైపోతూ ఉంది. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అతనికి తెలుసు ఆమె కళ్ళ నుండి వస్తున్న కన్నీళ్లు సంతృప్తితో వస్తున్నవి కాదు, నొప్పితో బాధతో వస్తున్నవి అని. అయినా పట్టించుకోలేదు. అతనికి నచ్చినంతసేపు ఆమెను అనుభవించి ఆమెను వదిలేసి అలసిపోయి ఆమె చుట్టూ ఒక చేయి బిగించి మంచం మీద వాలిపోయాడు. ఇంకా ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఆగలేదు. గట్టిగా వెక్కి వెక్కి ఏడవాలి అనిపించింది. అతనుండగా ఆ పని సాధ్యపడదు అని ఆమెకి తెలుసు. పైకి లేవడానికి ప్రయత్నం చేసింది. లేచే ఓపిక ఆమెలో లేదు. ఆ అవకాశం కూడా ఇవ్వకుండా అతని చెయ్యి ఆమెని బలంగా చుట్టేసింది. అతని పంటితో ఆమె ఒంటి మీద చేసిన గాయాలు నొప్పి పుడుతున్నాయి. చెప్పుకోలేని చోట నొప్పిగా కడుపులో అంతా వికారంగా ఉంది. రుద్ర నిద్రపోతున్నాడు అనుకొని ఎలాగో అతని చేతిని తప్పించి పైకి లేవబోయింది. ఏడకి లేస్తాండావు? అడిగాడు తుల్లిపడి. వా వాష్రూమ్ అంది మెల్లగా. గట్టిగా మాట్లాడు అరిచాడు. వాష్రూమ్కి వెళ్తా అంది. పొయ్యేసిరా, మళ్ళా మొదలు పెట్టాలా అన్నాడు. బిక్కముఖం వేసుకొని అతని వంక చూసింది. ఏంది అట్టా సూత్తా ఉండావు? భరిస్తాను అంటివి కదా, భరిద్దువురా అని ఆమెను తన మీదకు లాక్కున్నాడు. ఒళ్ళు సహకరించడం లేదు ఆమెకి. రెండు చేతులు ఆమె చుట్టూ బిగించి ఆమె బుగ్గ కొరికాడు. ఆవ్ అని అరిచింది అప్రయత్నంగానే. ఏయ్ అరవద్దని సెప్పుండానుగా, అరిస్తే నాకు సిరాకు అన్నాడు. ఒకసారి వదలండి, వాష్రూమ్కి పోయి వస్తాను అంది కాస్త ధైర్యం చేసి. పోతావా? సరే బిన్నా పోయేసిరా అన్నాడు. గబగబా లేచి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. ఎందుకో చిన్నగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది దక్షకి. తనని ఊరడించేవాళ్ళు ఎవ్వరూ లేరక్కడ. తనివి తీరా ఏడవాలి అనిపించింది. ఆమె ఏడుపు సౌండ్ అతనికి వినిపించకుండా ట్యాప్ విప్పింది. మోకాళ్ళలో తలదాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏయ్ ఇంకెంతసేపు అరిచాడు రుద్ర. ఆమె వెన్నులో వణుకు పుట్టింది. గబగబా లేచి కళ్ళు తుడుచుకొని ముఖం మీద చల్లని నీళ్లు జల్లుకుంది.
వడివడిగా అడుగులు వేస్తూ బయటికి వెళ్ళింది. బెడ్ లైట్ కాంతిలో ఆమె ముఖం కనిపించింది. చెదిరిన జుట్టు, నలిగిన పైట, అతను చేసిన గాయాలకి ఆమె అందమైన ముఖం కమిలిపోయి కనిపిస్తూ ఉంటే అదో వీరత్వంలా ఫీలయ్యి అతని ముఖం మీద గర్వపు నవ్వు వచ్చి చేరింది. అతని ముందు వచ్చి నిలబడింది. ఏంది సూస్తాండావు అని మంచం మీదకి లాగి ఆమె మీదకి చేరాడు. అతని బరువు మోసే స్థితిలో కూడా ఆమె లేదు. ఇంకా అతను చేయబోయే గాయాలనేం తట్టుకుంటుంది? ఓపిక లేదు అని చెప్పాలి అనుకుంది. నోరు పెగలట్లేదు. అప్పటికే ఆమె పెదాలు అతని పంటి కింద నలిగిపోతూ ఉన్నాయి. ఊపిరి ఆగిపోతుందేమో అనిపించింది అతను ముద్దు పెడుతూ ఉంటే. కానీ ఏం చేయలేకపోయింది. ఆమె పెదాల్ని గాఢంగా ముద్దుపెట్టి ఇంకా అవస్థ తీరక చిన్నగా కొరికాడు. ఆమె మెడ మీద కొరికాడు. ఆమె అరవలేదు. ఆమె ఎదభాగం నలిపేస్తూ అతని పంటిగుత్తులు బలంగా దించాడు. భరించింది. ఆమె నడుం కొలతలు కొలుస్తూ ఇంకా ముందుకు జరుగుతూ ఆమెలో కలిసిపోతూ ఆమెకి కష్టం కలుగుతూ ఉన్నా అతను మాత్రం ఆమె అందాల్ని ఇష్టంగా అనుభవిస్తూ అతని పని పూర్తి చేసి ఆమె ఎదభాగం మీద తృప్తిగా వాలిపోయాడు. అతను చూపించిన నరకాన్ని భరించింది. కాదు కాదు భరించడం అలవాటు చేసుకుంటూ ఉంది. ఏమన్నా ఉండావా నువ్వసలు? అబ్బబ్బా ఎంతసేపు అనుభవించినా తనివి తీరని అందం నీది. మొదటి తూరు నాతోటేనా? ఇంతకుముందు ఎవడికాడికైనా పోయి వచ్చినావా? అడిగాడు. ఆ మాట వినగానే లాగిపెట్టి కొట్టాలి అనిపించింది. ఆ పని చేయలేని నిస్సహాయత ఆమెది. కట్టుకున్న పెళ్ళాన్ని అడగాల్సిన మాటేనా అది అని అడగాలి అనుకుంది. కానీ తను అనుభవించిన శారీరక నరకం ముందు ఆ మాట చేసిన గాయం చాలా చిన్నదిగా అనిపించి విరమించుకుంది. ఇప్పుడేమనిపిస్తా ఉండాది? ఇంకా నన్ను భరించగలను అనిపిస్తా ఉండాదా నీకు? అడిగాడు. విరక్తిగా ఒక నవ్వు నవ్వి మౌనాన్ని ఆశ్రయించింది. మాట్లాడవేం? అరిచాడు మళ్ళీ. మీరు నా భర్త కదా! మీరేం చేసినా భరిస్తాను. ఇక ముందు ముందు భరించగలను కూడా చెప్పింది స్థిరంగా. అతను ఏం చేసినా ఏడవకూడదు అనుకుంది కానీ శరీరంకి చేసిన గాయాల కంటే అతని మాటలతో మనసుకు చేస్తున్న గాయాలకి వద్దన్నా ఏడుపు తన్నుకొచ్చింది ఆమెకి. ఆగకుండా ఆ కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఇంకా ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే పెద్ద అప్డేట్స్ ఇస్తాను. Thank you so much.